ప్రస్తుతం మనం గుండాల పిఎస్సిఎస్ సిఇఓ గారు ఏలే నాగయ్య గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం సార్.
సార్, మీ పిఎస్సిఎస్ సొసైటీ ఆధ్వర్యంలో ఎన్ని సెంటర్లు నిర్వహిస్తారు? ఆ నిర్వహణ ఎలా ఉంది సార్?
ఎనిమిది సెంటర్లు ఉన్నాయి మనకి ఇప్పుడు ప్రస్తుతానికి, మంచిగా నడుస్తున్నాయి.
మీ ఈ ఎనిమిది సెంటర్లలో ప్యాడీ ఏ విధంగా వస్తుంది? రైతులు సౌకర్యాలు ఎలా అందుతున్నాయి సార్?
ప్యాడీ మాత్రం సెంటర్లో పోసుకొచ్చిన తర్వాత ప్యాడీ క్లీనర్లతోటి మంచిగా క్లీన్ చేస్తున్నారు. మంచిగా కాంటా అవుతుంది, మిల్లుకు పోతున్నాయి, దిగుతున్నాయి. ఎమ్మటే కూడా డబ్బులు కూడా టూ డేస్లో, one day one day before, one day తర్వాత పడుతున్నాయి.
సార్ సార్ ఈ ఎనిమిది సెంటర్లలో ప్యాడీ సేకరణ ఏ ఏ ధాన్యాన్ని మీరు సేకరణ చేస్తున్నారు
దానికి కూడా ఏమి ఇబ్బంది లేదు. వెయ్యి పది ఒక్క పూస అలాంటి
సార్? వీటికి మీరు తీసుకో మీరు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ చేస్తున్నారు కదా సెంటర్లకు వెళ్ళి, మద్దతు ధర ఎంత, బోనస్ ఎంత కల్పిస్తున్నారు?
ఇరవై మూడు వందల ఇరవై రూపాయలు ఏ గ్రేడు, ఇరవై మూడు వందలు బి గ్రేడు. సన్నాలకు వచ్చేసి ఐదు వందలు బోనస్ ఇస్తున్నాం.
మరి ఈ సొసైటీ నిర్వహణలో తేమ యంత్రాలు కానీ, ఎలక్ట్రానిక్ పరికరాల పనితీరు కానీ, ప్యాడీ క్లీనర్ యంత్రాల సకాలంలో మీకు అందుబాటులో ఉన్నాయా? అక్కడక్కడ అందుబాటులో లేవు అంటున్నారు, అవి మొరాయిస్తున్నాయి అంటున్నారు. మరి వీటి ప్రత్యామ్నాయంగా ఏర్పాట్లు ఏ విధంగా చేశారు?
లేదు లేదు, అన్ని సెంటర్లలో ప్యాడీ క్లీనర్స్ అరేంజ్ చేసినాము. అయితే గుండాల్లో ఒక సెంటర్లో ఒకటి ప్యాడీ క్లీనరు కాలిపోతే ఎమ్మటే అల్లిచ్చి మళ్ళీ ఎమ్మటే రన్ చేసినాం.
ఈ తేమ యంత్రాలు వేరియేషన్ చూపిస్తున్నాయి సార్, మరి అడ్వాన్స్ టెక్నాలజీ ఏమైనా ఉపయోగించారా? మరి ఆ పనితీరు ఎలా ఉంది?
ఏం లేదు సార్, తేమ యంత్రాలు మంచిగానే పనిచేస్తున్నాయి. ఎప్పటికప్పుడు రిపేర్ చేయించి మళ్ళీ మేము చెకప్ చేస్తున్నాం ఎప్పటికప్పుడు.
ఎలక్ట్రానిక్ కాంటాల పనితీరు ఏ విధంగా ఉంది?
కాంటాలు కూడా మొరాయిస్తున్నాయి సార్. కాంటాలు, ఎలక్ట్రానిక్ కాంటాలు వచ్చేసి మెకానిక్ను ఎమ్మటే పిలిపియటం, బాటేసి జోకటం ఎమ్మటే చేపిస్తున్నాం సార్.
మీకు మార్కెటింగ్ శాఖ ఆధ్వర్యంలో మీ సొసైటీకి ఎలక్ట్రానిక్ కాంటాల కానీ, తేమ యంత్రాలు కానీ, ప్యాడీ క్లీనర్ కానీ, ఈ టార్పాలిన్లు కానీ మీకు సకాలంలో అందిస్తున్నారా? వారి పనితీరు ఎలా ఉంది?
అందిస్తాం సార్. మార్కెట్ వాళ్ళు మేము పోతే లెటర్ పెట్టంగానే ప్యాడీ క్లీనర్ ఇచ్చారు మనకు. ఒక ఆరు ప్యాడీ క్లీనర్ వాళ్ళే ఇచ్చారు. మ్యాచర్ మిషన్స్ కూడా అరేంజ్ చేస్తారు. టార్పాలిన్స్ అంటే మేము సొంతంగా సంఘం నుండే సమకూర్చుకున్నాం, మార్కెట్ నుండి ఏం తేలేదు.
ఇది టార్పాలిన్లు కొంతమంది రైతులకు ఇస్తలేరట. మరి అక్కడక్కడ కొన్ని సెంటర్ల రైతులు వాళ్ళ ఆవేదన గోడు ఎలా పోస్తున్నారు? మరి ఎందుకు ఎక్కడ జాప్యం జరుగుతుంది
లేదు సార్, టార్పాలిన్స్ ఉన్నాయి, స్టాక్ ఉన్నాయి, మంచిగానే అరేంజ్ చేస్తున్నాం. దాంతో ఏం ప్రాబ్లం లేదు.
సార్? ఈ కొనుగోలు సెంటర్లలో ఏవో ఆధ్వర్యంలో, కార్యదర్శి ఆధ్వర్యంలో కమిటీ వేశారా? ఆ కమిటీ ప్రకారం టోకెన్ సిస్టమ్ విధానాన్ని ప్రవేశపెట్టారా? అది ఎలా అమలు జరుగుతుంది?
ఏఓ గారు వచ్చి ఏఈఓలు ఉన్నారు, ఏఈఓలు వచ్చి చెక్ చేస్తారు. మేము కూడా రైతులతోటి అందరితోటి కలిసిమెలిసే వాళ్ళతోటి మ్యాచర్ తీస్తారు వాళ్ళు, ఏం ప్రాబ్లం లేదు సార్.
ఈ కొనుగోలు కేంద్రం టోకెన్ సిస్టమ్ విరుద్ధంగా విరుద్ధంగా సొసైటీలు వెళ్తున్నాయి, అక్కడక్కడ రాజకీయ ఒత్తిళ్లకు వాళ్ళు పెడుతున్నారని తెలిసింది, మా రైతులు మా దృష్టికి తీసుకొచ్చారు. ఇది ఎందుకు అట్లా ఆ విధంగా చేస్తున్నారని?
మా దగ్గర అలాంటిది ఏం లేదు సార్. గేట్ రిజిస్టర్ పెట్టినాము, సీరియల్ ప్రకారంగా ఎవరిదైతే ఉంటుందో వాళ్ళది మ్యాచర్ చూస్తాము. మ్యాచర్ రాగానే ఎమ్మటే కాంటా పెట్టేస్తాం.
మీ ఇది రైతులు వారి ధాన్యాన్ని తూకం ఎంత ఇస్తున్నారు, బస్తాకి ఎంత అంటే బస్తా తూకం కూడా ఎంత నిర్వహిస్తున్నారు, ఈ రెండింటి మధ్య వేరియేషన్ ఎంత?
నలభై ఒకటి పెడుతున్నాం సార్. ఇక బస్తా పోను ఇక అదే పోతుంది, ఒక మూడు రోజులు పడుతుంది సార్. ఈడ ఈడ కాంటా పెట్టిన తర్వాత లారీ రాక మూడు రోజులు అవుతుంది సార్. మూడు రోజులకు లారీ వచ్చిన తర్వాత మిల్లు పోయిన తర్వాత ఆడ దిగుమతి కాక అదొక మూడు రోజులు అవుతుంది. ఆరు రోజులల్లా మనం మనం కరెక్ట్ నలభై ఒకటి పెట్టి పంపినా కానీ షార్టేజ్ వస్తుంది సార్. దీని మీద ఎక్కువ మీరు దృష్టి పెట్టండి.
మీరు ఇక్కడ కొనుగోలు కేంద్రాల్లో మీరు మీరు రైతు నుంచి ఈ రైతు నుంచి ధాన్యం సేకరించిన తర్వాత మీరు ఇక్కడ ఏదైతే లోడింగ్ అవుతుందో అక్కడ దిగుమతి కావట్లేదు సకాలంలో.
అవును సార్,
ఇక్కడ లారీ యజమానులు కూడా లారీల కొరత కూడా ఏర్పడుతుంది అంటున్నారు. అక్కడ దిగుమతి కాక ఇక్కడ రైతులు కూడా ఆవేదన చెందుతున్నారు అకాల వర్షాలు వచ్చి.
అవును సార్,
వీటిని ఈ సమస్యను మీ సొసైటీ ఆధ్వర్యంలో మీ చైర్మన్కు మీ చైర్మన్తో కూడా పాలక మండలి మీ ఎలా పరిష్కరిస్తుంది? అలాగే మీరు ఆ గవర్నమెంట్ దృష్టి కానీ స్థానిక ఎమ్మెల్యే దృష్టి తీసుకుపోయారా? ఈ పరిష్క ఈ సమస్యను పరిష్కరించడానికి మీరు ఏ విధమైన ఆలోచనతో ఉంది మీ సొసైటీ?
చెప్పినాం సార్. డీసీఓ గారికి చెప్పినాము, మళ్ళీ పోతే ఈ డిఎం సార్ కూడా చెప్పినాము. డిఎం సార్ కూడా వచ్చి మాట్లాడి మిల్లర్స్ తోటి మాట్లాడారు. అయితే మాకు వచ్చేసి మండల్ మొత్తం ఒకటే రామకృష్ణ మిల్లు మోత్కూరు ఉండే సార్. అయితే ఇవన్నీ ఒక ఇరవై బండ్లు జామ అయ్యే వరకు వాళ్ళకు కూడా అమాలి కొరత వల్ల దించలేకపోతున్నారు. అయితే మన సెంటర్లను కొన్ని పరమేశ్వర మిల్లు, రైస్ మిల్లు మోత్కూరుకే ఒక మూడు సెంటర్లను అలాట్ చేయించారు డిఎం గారు వచ్చి.
ఈ తేమ శాతం పుల్లు శాతం అధికంగా ఉందని రైతులకు బస్తాకు నాలుగైదు కేజీలు కట్ చేస్తున్నారు సార్. ఈ మిల్లర్లకు బాగా ఇబ్బందులు పెడుతున్నారట. మరి ఈ సమస్యను ప్రభుత్వం దృష్టి, కలెక్టర్ దృష్టి తీసుకుపోయారా? మరి దీన్ని ఎలా చూడాలి?
ఇప్పటి వరకు అయితే మా దగ్గర అలాంటిది ఏం రాలేదు సార్. ఇక ముందు ముందు చెప్పలేము, వడ్లు ఎక్కువైతే కూడా వాళ్ళు అలా చేస్తారు సార్.
మరి ఈ సమస్యను పరిష్కరించాలంటే మీరు గవర్నమెంట్ మీరు ఒక కార్యదర్శిగా ఉన్నారు, మరి ఆ పరిష్కారం కావాలంటే మీరు పై అధికారుల దృష్టి పోవాలంటే ఏం మరి సూచన చేస్తారు?
అదే సార్, ఇది ఎమ్మెల్యే గారికి, డిఎం గారికి, డీసీఓ గారికి మేము తెలియపరుస్తాము. అలాంటిది అయితే ఇప్పటివరకు ఏం జరగలేదు. జరిగితే మాత్రం కంపల్సరీ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోతాము. ఎమ్మెల్యే కూడా ఎమ్మటే స్పందించి యాక్షన్ తీసుకుంటాడు.
కొనుగోలు కేంద్రాలలో అమాలీ ఛార్జీలు భిన్నంగా వసూలు చేస్తున్నారట, మరి ఇది ఎంతవరకు?
వాస్తవం.
లేదు సార్, హమాలి మామూలే ఉంది. అంద మండల లెవెల్లో కింటాకు అరవై రూపాయలు, యాభై రూపాయలు అట్లా తీసుకుంటారు సార్.
మరి కొన్ని కొన్ని దిక్కులు ఇంకా తక్కువ ఉంది కదా సార్ సొసైటీలలో. మీరు ఓ ఇరవై ఐదు కాడ ఉంది, ఒక నలభై ఐదు అంటున్నారు.
ఏ సొసైటీలో ఉంది సార్?
మరి ఈ వేరియేషన్ ఎందుకు వస్తుంది అది?
మన దగ్గర ఎక్కువ ప్యాడీ రాదు సార్. కొన్ని సొసైటీలలో లక్షల బస్తాలు కొంటారు. అక్కడ ఏంటంటే వాళ్ళ హమాలికి వాళ్ళ రేటు వాళ్ళకు ఉంటుంది. ఇప్పుడు మన దగ్గర ఏం సార్, ఇంకో నెల రోజులు అయితే గతం క్లోజ్ అయిపోతుంది. అట్లా వీళ్ళు ఇక
మీ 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 సొసైటీకి వెళ్ళి కూడా మంచి ఎనిమిది సెంటర్లు మీరు నిర్మాణం చేస్తున్నారు సార్.
అవును సార్,
ఈ సమస్య ఉన్నది, అక్కడక్కడ ఉన్నది. ఇంకోటి తాడి తేమ శాతం ఉందని, పొల్లు ఎక్కువ ఉందని ఆ బస్తా నుంచి ఐదు ఆరు కేజీలు మూడు నాలుగు కేజీల మధ్యన కట్ చేస్తున్నారట. రైతులకు ఇబ్బంది, ఆరు గాలాలు పండించిన రైతు కన్నీరే మిగులుతుంది. మరి ఇలాంటివి చేయడం రైతుని ఇబ్బంది పెట్టడమే కదా సార్. మరి వీటి
మా దగ్గర అలాంటిది ఏం సార్, కటింగ్ అనేది ఇంతవరకు ఏమో పొల్లు గురించి దాని గురించి ఏం లేదు. ఏదన్నా జరిగితే ఎమ్మటే మా ఎమ్మెల్యే గారికి కూడా మేము ఎమ్మటే చెప్తున్నాం. మా చైర్మన్ గారు కూడా ఎమ్మటే ఎమ్మెల్యే గారికి చెప్తుండు, డీసీఓకి చెప్తుండు, డిఎం గారికి చెప్తుండు. అలాంటిది అయితే ఇప్పటి వరకు మన దగ్గర ఎనిమిది సెంటర్లు మంచిగా నడుస్తున్నాయి సార్.
సో కొనుగోలు కేంద్రాలు సకాలంలో ఏర్పాటు చేయకపోవడం వల్ల పచ్చి ధాన్యాన్ని రైతులు ఆ పంట చేలలో అమ్ముకోవడం జరుగుతుంది. దళారులు, మధ్య దళారులు వీళ్ళు ఆ పచ్చిధాన్యాన్ని ఆ తక్కువ ధరకు కొనుక్కొని ఇతర రాష్ట్రాలకు సరిహద్దులు తరలిస్తున్నారు. వాటిపై ఈ సొసైటీ నియంత్రణ ఎలా ఉంది? రైతులకు ఎలాంటి అవగాహన నిర్వహిస్తున్నారు సార్ మీ సొసైటీకి వెళ్ళి?
సెంటర్లు మేము ఏడో తారీఖు నాడే ఓపెన్ చేసినాం సార్. ఆ రైతులందరూ పచ్చి తెచ్చుకొని ఎండబోసుకొని మన దగ్గరనే ఎండబోసుకొని పట్టుకొని కాంటాలు పెట్టిస్తున్నాము. ఇక వేరే రైతులకు ఏదన్నా పెళ్ళిళ్ళు ఆపతున్న వాళ్ళు వాళ్ళు ఇక అమ్ముకుంటారు ఏమో కానీ ఎక్కువ శాతం మాత్రం తొంభై శాతం మన దగ్గరికే వస్తారు. ఎందుకంటే ఇరవై మూడు వందల ఇరవై రూపాయలు వాళ్ళకు రేటు ఎక్కువ ఉంది కాబట్టి, బయట పద్దెనిమిది వందలు. ఇక్కడ ఏ ఈడ చేసేది ఏం లేదు, వచ్చి గ్రౌండ్లో పోసుకొని ఆరబోసుకొని పడితే మంచిగా ఎమ్మటే తెల్లారే డబ్బులు పడుతున్నాయి. వాళ్ళ ప్రాబ్లం ఏం లేదు.
సార్ కొనుగోలు కొనుగోలు కేంద్రాలలో రైతులు బాగా ఆవేదన చెందుతున్నారు. సరైన నీడ వసతి లేదంటున్నారు, మంచినీటి సౌకర్యం, ఓఆర్ఎస్ ప్యాకెట్లు, మజ్జిగ ప్యాకెట్లు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో వాళ్ళు ఏర్పాటు చేయాలని కోరుతున్నారు. అయినా కూడా ఇక్కడ ఆ నిర్వహణలో కొంచెం లోపాలు ఉన్నాయని రైతులు కూడా చెప్తున్నారు సార్. మరి ఎందుకు ఎక్కడ జాప్యం జరుగుతుంది
అదే సార్, నిన్ననే కలెక్టర్ గారు చెప్పిర్రు, షెడ్లు వేయాలి, వాటర్ పెట్టాలి, అవన్నీ అరేంజ్ చేస్తున్నాం సార్.
అంటే స్టార్టింగ్ నుంచి కూడా ఇన్స్ట్రక్షన్ ఉన్నాయి కదా సార్.
ఎనిమిది సెంటర్లో అలా అరేంజ్ చేస్తున్నాం. Water, shed,
sir
pesticide box కూడా పెట్టమన్నారు, అది కూడా అరేంజ్ చేస్తాం.
మీ సొసైటీకి వెళ్ళి ప్రధాన పంట ఏం వేస్తున్నారు?
ఎక్కువ వరి సార్, వరి, పత్తి, కంది అంతే, ఇక తక్కువ. పల్లికాయ కూడా తక్కువ వేస్తారు.
సొసైటీ సభ్యతల సంఖ్య ఎంత ఉంది సార్
ఐదు వేల ఐదు వందల దాకా ఉంటుంది
రైతుల?
మండలం, ఇరవై ఊర్లు.
ఇరవై వేలు. మరి మీరు ఈ సొసైటీ సభ్యులకు స్వల్పకాలిక రుణాలు కానీ దీర్ఘకాలిక రుణాలు, దీర్ఘకాలిక అంటే ఎల్టీ లోన్స్ ఏ విధంగా రైతులకు అందిస్తారు? ఆ సేవా కార్యక్రమాలు ఏమున్నాయి సార్?
క్రాప్ లోన్స్ వచ్చేసి పద్దెనిమిది కోట్ల దాకా ఇచ్చినాం సార్ ఇప్పటి వరకు.
క్రాప్ లోన్స్ ఎల్టీ లోన్లు ఏం లేవు, వేరే లోన్లు ఏం లేవు.
ఎల్టీ లోన్ అంటే కొన్ని సొసైటీలు ప్రొవైడ్ చేస్తున్నాయి ఎల్టీ లోన్లు బర్రెలకు కానీ గొర్రెలకు కానీ కోళ్ళకు.
అది బ్రాంచ్ వాళ్ళు ఇస్తారు సార్, మన దగ్గర ఏం లేదు. డైరెక్ట్ మన మోత్కూరు బ్రాంచ్ వాళ్ళు బర్రెలకు గొర్రెలకు ట్రాక్టర్స్ హార్వెస్టర్స్ అవి మాత్రం మోత్కూరు బ్రాంచ్ వాళ్ళు ఇస్తారు.
క్రాప్ లోన్ ఎంత ఇస్తారు సార్ ఎకరాకు?
క్రాప్ లోను ఎకరానికి నలభై ఐదు వేలు సార్. లిమిట్ వచ్చేసి లక్ష యాభై వేలు.
మరి ఇన్ టైంలో కడితే మీకు సెంట్రల్ నుంచి రెబిట్ జమ అవుతుందా సార్?
త్రీ పర్సెంట్ వస్తుంది సార్.
వస్తుందా?
వస్తుంది సార్. వన్ ఇయర్ లోపు రెన్యువల్ చేపించుకుంటే సెవెన్ పర్సెంట్ ఇంట్రెస్ట్, అందులో త్రీ పర్సెంట్ రిటర్న్ వస్తుంది సార్. సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది.
ఈ సొసైటీ నిర్వహణ ఎలా ఉంది? మొండి బకాయిలు ఏమైనా ఉన్నాయా సార్?
మొండి బకాయిలు ఏం లేదు సార్, మంచిగానే నడుస్తుంది సొసైటీ.
పారదర్శకంగానే ఉంది.
గత ఐదారు ఏళ్ళ నుంచి వెళ్ళి మనది ఏ క్లాస్ సొసైటీ లాభాల బాటలలోనే ఉన్నది మనది.
ఈ సొసైటీకి వెళ్ళి అంటే అకాల వర్షాలు సంభవిస్తున్నాయి, సకాలంలో పట్టాలు టార్పాలిన్లు అందిస్తున్నారా? మరి వర్ష సూచనలు రైతులకు టామ్ టామ్ ద్వారా ఎలా తెలియజేస్తున్నారు? ముందే
మేము వెంటనే ఒక రోజు ముందే చెప్తున్నాం సార్. మబ్బులు కాగానే ఎమ్మటే టార్పాలిన్స్ సప్లై చేసి అందరినీ కప్పుకోమని చెప్తున్నాం సార్. మా దగ్గర వంద టార్పాలిన్స్ ఎప్పటికీ స్టాక్ పెడతా, అలాంటిది ఏం లేదు సార్.
ఎంత రుణమాఫీ జరిగింది సార్ సొసైటీకి?
రుణమాఫీ వచ్చేసి పదిహేను కోట్లు,
ఎంతమందికి అయింది, ఎంతమందికి కాలేదు?
ఇంకొక నాలుగు వందల మందికి రావాలి సార్. ఐదు కోట్లు రావాలి.
మరి నాలుగు వందల అదే రైతులు వారు ఆవేదన వ్యక్తం చేశారు, ఇంకా సగం మంది కాలేదు అంటున్నారు. మరి కాని వాళ్లకు కాని వాళ్లకు సొసైటీకి వెళ్ళి ఎలా ఎలాంటి
అవును విలేకర్స్
కాని వాళ్ళకు ఎలాంటి వాళ్ళకు అయ్యేటట్లు మీ సొసైటీకి ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారు? కాని వాళ్ళు ఉంటే మీ సొసైటీకి వెళ్ళి స్థానిక అధికారుల దృష్టి కానీ కలెక్టర్ దృష్టి కానీ ప్రభుత్వం దృష్టి తీసుకుపోయారా?
అయితే
మరి అయ్యే ఎప్పుడు అయ్యే ఎప్పటిలో అయ్యే అవకాశం ఉంది రైతులకు? మిగతా
అయితే రెండు లక్షల పైన ఉన్న వాళ్ళవి అవి ఇంకా కాలేదు సార్. ఆ లిస్టు కూడా రిపోర్ట్ కూడా పంపించినాము. అయితే లక్ష యాభై లోపు కూడా ఏమైందంటే అవి ఆధార్ కార్డులు తప్పు, పేరు తప్పు, అలాంటివి జరగడం వల్ల అవి ఆగిపోయినాయి సార్. అవి కూడా ఇస్తామని హామీ ఇచ్చారు. కొంత టైం పడుతుంది సార్.
ఖరీఫ్ సీజన్లో రబీ సీజన్లో రైతులకు ఎరువుల సబ్సిడీ కానీ జిలుగు కానీ పచ్చిరొట్ట కానీ అవి అందించడానికి అవేర్నెస్ ప్రోగ్రాంలు సంవత్సరానికి ఎన్ని కండక్ట్ చేస్తున్నారు? రైతులు ఎలాంటి చైతన్యం తీసుకొస్తారు మీ సొసైటీకి వెళ్ళి?
ఇవాళ అగ్రికల్చర్ వాళ్ళు సప్లై చేస్తారు సార్. వాళ్ళే అవేర్నెస్ ప్రోగ్రాంలు పెట్టి సొసైటీకి ఏం లేదు సార్.
మీ సొసైటీకి వెళ్ళి కూడా ఉంటుంది కదా బాధ్యత,
అది
ఉన్నది బాధ్యత ఉంది కదా.
మాకైతే ఏం వా వాళ్ళు అగ్రికల్చర్ వాళ్ళే వాళ్ళే ఏంటంటే వాళ్ళే తెప్పిస్తారు జీలుగా కానీ అది కానీ అంతా.
అంటే మీరు నిర్వహిస్తారు, అన్ని సొసైటీలు నిర్వహిస్తున్నారు.
అది దాని మీద ఎరువులు ఇస్తాం సార్, ఎరువులు సప్లై.
మీరు ఎరువులు ఇస్తలేరా? ఎరువులు ఎరువులు మరి రైతులు పండించే దాన్ని ఒకే పంట వేయడం వల్ల భూసారం తగ్గిపోతున్నది, ఆ పెస్టిసైడ్ మందుల ప్రభావం కూడా ఎక్కువవుతున్నది. సేంద్రియ ఎరువులతో పంట పండియాలి, ఆ రైతులు కూడా భూసారం పెంపొందించి వారి దిగుబడి వచ్చేటట్లు ఎలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ మీ సొసైటీకి వెళ్ళి నిర్వహిస్తున్నారు?
సొసైటీ నుంచి ఏం లేదు సార్, అంతా అగ్రికల్చర్ వాళ్ళే చేస్తారు అది.
మీ సొసైటీకి వెళ్ళి ఏం లేదు.
లేదు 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 సార్.
ఇప్పుడు ఈ సొసైటీ బైలా నామ్స్ ప్రకారం నడుస్తున్నదా?
అవును సార్.
మరి ఆర్థిక అప్పు కానీ ఆదా కానీ ఎంత ఉంది? సొసైటీ ఎలా ముందంజ ఎలా ఉంది?
మనది రెండు కోట్ల ఆదాయం ఉన్నది సార్. మంచిగానే నడుస్తుంది మనది. గత ఐదు ఆరేళ్ళ నుంచి కూడా లాభాల బాటలనే ఉంది మనది. మంచి ఏ క్లాస్ సొసైటీ.
ఏ క్లాస్? ఈ కోతల బెడద బాగుందంటున్నారు రైతులు. మరి మీరు మీకు ఐదు ఐదు వేల పైచిలకు సభ్యత్వాలు ఉన్నాయి.
అవును సార్.
సొసైటీ చైర్మన్ పాలక మండలి ఆధ్వర్యంలో రైతులకు కోతల బెడద నుంచి కోతల నియంత్రణ కోసం ఇది పాలకవర్గం ఏమైనా నిర్ణయం తీసుకుందా? తీసుకుంటే ప్రభుత్వాలకు ఎలా దాన్ని మెసేజ్ పంపిస్తున్నారు? రైతులకు ఎలాంటి అవగాహన సదస్సులు నిర్వహిస్తుంది సొసైటీ?
ఏం లేదు సార్, కోతుల గురించి అయితే ఎక్కువ ఏం బెడద లేదు మాకు. మా దగ్గర అంతగానే ఏం లేవు. ఇక అంతా జాగ్రత్తగానే ఉండి వాటిని భయపెట్టి వెళ్ళగొడుతారు సార్.
సార్, ఈ రుణాలు అక్కడక్కడ కొంతమందికి అంటే రాజకీయ ఎవరైతే ప్రాబల్యం ఉన్న వాళ్ళకే ఇస్తున్నారు, సామాన్య నిరుపేద పేద రైతులకు సకాలంలో ఇస్తారు, ఆఫీసులు తిప్పించుకుంటున్నారని రైతులు అంటున్నారు. మరి దీన్ని మీరు ఎలా?
మా సొసైటీలో అయితే అలాంటిది ఏం లేదు సార్. పేద రైతు వచ్చి తను స్వయంగా వచ్చి అప్లికేషన్ పెట్టుకుంటే డైరెక్ట్ లోన్ ఇచ్చేస్తున్నాం. ఇరవై గుంటలు ఉన్నా సరే, పది గుంటలు ఉన్నా సరే, ఏ బ్యాంకు పోయినా పది గుంటలు ఉన్న రైతుకు లోన్ దొరకదు. అలాంటిది మా సంఘంలో చాలామందికి ఇచ్చినాం అట్లా.
కొన్ని కొన్ని సొసైటీలో సిబ్బంది అన అంటే రైతులకు ప్రజలకు అందుబాటులో ఉంటలే అంటారు. మరి మీ సొసైటీ పనితీరు ఎలా ఉంది? మీరు ఎప్పుడు అందుబాటులో అలా ట్వంటీ ఫోర్ అవర్స్?
మంచిగా ఉన్నది సార్. మా సంఘంలో అలాంటిది ఏం లేదు. మంచిగా రైతులు వాలంటరీగా వస్తారు, వాళ్ళే అప్లికేషన్ పెట్టుకుంటారు. రాజకీయ జోక్యం ఏం లేదు మా దగ్గర. ఎవరు వస్తే వాళ్ళకు చైర్మన్ కానీ పాలకవర్గం కానీ ఎవరు వచ్చినా సరే వాళ్ళకు లోన్ ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు పాలకవర్గంలో తీర్మానం కూడా చేశారు.
సార్, రాష్ట్రం రాష్ట్రంలో తొమ్మిది వందల ఆరు సొసైటీలు ఉన్నాయి, డిసిసిబీలు తొమ్మిది ఉన్నాయి. వీటి నియంత్రణ నా వీటి ఈ రెండు సొసైటీ అంటే డిసిసి బ్యాంకు ఇటు సొసైటీలు తొమ్మిది వందల తొంభై తొమ్మిది వందల ఆరు, వీటికి నాబార్డు నుంచి ఎలాంటి నిధులు వస్తున్నాయి? ఈ సొసైటీలు ముందు పోవడానికి నాబార్డు యొక్క పా పాత్ర ఏ విధంగా ఉంది?
నాబార్డు వాళ్ళు కొన్ని నిధులు ఇస్తున్నారు, వాటిని కూడా ఉపయోగించుకుంటున్నాం.
ఉపయోగించుకుంటున్నారు. మరి ఎట్లా ఎట్లా ఉపయోగించారు రైతులకు?
రైతులకే ఇక ఈ లోన్స్, ట్రాక్టర్ లోన్ కానీ పోల్ట్రీ లోన్స్ కానీ ఇవన్నీ బ్రాంచ్ వాళ్ళు ఇస్తారు.
మీరు ఇస్తలేరు అంటున్నారు కదా సార్.
మా మేము అలాంటిది ఏం లేదు, సంఘం నుంచి ఏం లేదు, only crop loans అంతే అంతే.
ఓన్లీ క్రాప్ loan, only crop, ఏ అదర్ది ఏం లేదు.
లేదు లేదు,
సార్, ఈ పట్టాలు తెచ్చి ఆఫీస్ రూమ్లో పెట్టిరు, ఎవరు రైతులకు ఇవ్వలేరు ఎందుకు సార్ గుండాలలో?
అవి సేల్స్ సేల్ పర్పస్ సార్. అవి పదిహేను వందలకు ఒకటి అమ్ముతాం అన్నట్టు రైతులకే.
అంటే ఎవరికి అమ్ముతారు? రైతులకు అంటే శాశ్వతంగా వాళ్ళకైనా?
లేదు లేదు, మార్కెట్ వాళ్ళు ఫ్రీ సప్లై చేస్తున్నారు. మార్కెట్ వాళ్ళు ఆడ తెచ్చుకోవచ్చు అట్లా వాళ్ళు.
సార్ రైతులు ఈ మార్కెట్ విషయంలో కూడా చాలా ప్రాబ్లాలు ఎదురవుతున్నాయి సార్. ఆడకొని ఆడుకొని పోస్తున్నారు, ఈ ప్రభుత్వాలు పట్టించుకుంటలేవు అంటున్నారు సార్. మార్కెట్ విషయంలో మీరు ఎమ్మెల్యే గారి దృష్టిలో తీసుకెళ్లారు?
ఆ గుండాల విషయాన్ని మొన్న డిఎం సార్కి చెప్పిన సార్. ఆ గుండాల బండ మీద ఆ గోడౌన్స్ కూడా ఉత్తగానే ఉన్నాయి, అవి ఖాళీగా, ఆ ప్లేస్ కూడా ఉత్తగానే ఉంది. మొన్న అడిగితే ఇస్తానన్నారు, సొసైటీకి మీరు యూజ్ చేసుకోండి ఇస్తానన్నారు.
అక్కడ రైతులు కూడా రోడ్ల మీద ధాన్యాన్ని అక్కడక్కడ రోడ్ల మీద పోసిర్రు, ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది,
ఇక
చాలా మంది ప్రయాణికులు
ప్రమాదాలు ఏర్పడుతున్నాయి.
అదే సార్ వద్దని చెప్పినాం సార్.
ఈ సెంటర్ నిర్వహించే వాళ్ళు మీరు ఒక ప్లేస్ తీసుకొని అక్కడ పోస్తే మంచిగుండు, ప్రమాదాల బారిన పడకుండా ప్రజలను కాపాడే అంటారు. ఎందుకు జాప్యం జరుగుతుంది సార్ ఈ
అదే సార్, ప్లేస్ అంటే ఎక్కడ లేదు సార్. ఇగో సెంటర్ ఇన్ఛార్జీలను కూడా అయినాము, ప్లేస్ ఎక్కడ అడ్జస్ట్మెంట్ అయితే లేదు. ఇక్కడ ఉండే పక్కకు ఒకటి ఉండే ఆడ ఆడ మన ఈ ఫంక్షన్ హాల్ కట్టిర్రు రీసెంట్గా, దానివల్ల ఆ ప్లేస్ అంతా సరిపోయింది. దాని అవతల పోసుకుంటారు, ఈడ పోసుకుంటారు. ఇక సరిపోని వాళ్ళు ఆడ పోసుకుంటారు. రోడ్డు మీద కూడా వద్దని అన్నాము, పోసినా కానీ వెంటనే కాంట పెట్టి లిఫ్టింగ్ చేసేస్తాం.
సార్ ఐదు వందల బోనస్ పైన రైతుల సార్ రైతులు ఏమంటున్నారు సార్?
సంతోషం అవుతుంది సార్. ఐదు వందలు బయట అమ్ముకునేది అంతకుముందు సన్నోడ్లు అంటే ఇప్పుడు మనకే అమ్ముతున్నారు. ఐదు వందల బోనస్ తీసుకుంటారు, చాలా సంతోషంగా ఉన్నారు.
పడుతున్నాయా సార్?
పడుతున్నాయి సార్, పడుతున్నాయి, నో ప్రాబ్లం.
సార్?
ఇప్పుడు మీ కమిటీ సభ్యులు అందరూ కూడా రైతులకు ఎలాంటి సలహా సూచనలు ఇస్తున్నారు సార్? అంటే పంట మార్పిడి విషయాలలో కానీ, ఏ వడ్ల ఎగుమతి దిగుమతి విషయాలలో కానీ.
ఈ పంట మార్పిడి ఒకటే వరి పెట్టకుండా పంట మార్పిడి జరగాలని చెప్పేసి మా పాలకవర్గ సభ్యులు కూడా రైతులకు అవగాహన చేస్తున్నారు. కానీ వాళ్ళు ఒకటే వరి చేను అంటే వాళ్ళకి ఈజీ అయిపోయింది సార్. నాటు పెడతారు, రోజు అవే నీళ్ళు వారుతాయి, అవే పోతాయి అనేది ఆలోచన. వేరే పంటలు వేస్తే దానికి కావలి ఉండాలి, మందులు కొట్టాలి, జర శ్రమ ఎక్కువ అవుతుంది అని చెప్పేసి ఇంట్రెస్ట్ పెట్టడం లేదు సార్. అది
అంటే దీనికైతే అన్ని పరికరాలు వచ్చినాయి, దానికి పరికరాలు కూడా కొరత ఉంది
ఇదేమో సార్ మొత్తం కోత నాటు యంత్రాలు వచ్చినాయి, కోత యంత్రాలు వచ్చినాయి, వాళ్ళకి ఏం రిస్క్ లేదు. గడ్డి కూడా కట్టలు కడుతుంది, అదే గడ్డి ఎదరడం కూడా లేదు, ఈజీ అయిపోయి దీనికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంది సార్ అది.
సార్. ఇప్పుడు రుణమాఫీ విషయంలో కానీ పంట మార్పిడి విషయంలో కానీ మీరు ఫైనల్గా రైతులకు ఎలాంటి సలహా సూచనలు ఇవ్వదలుచుకున్నారు సార్?
ఇక పంట మార్పిడి అనేది తప్పకుండా నెక్స్ట్ ఇయర్ నుంచి అన్నా అమలు జరుపుతాం సార్, ఖచ్చితంగా.
రుణమాఫీ కూడా చాలామందికి కాలేదు, ఇబ్బందులు పడుతున్నారు రైతులు
అది ఒక ఆధార్ కార్డు మిస్టేక్ వల్ల, పేరు మిస్టేక్ వల్ల కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్. అవి అవి కూడా సరి చేసినాము, సరి చేసి లిస్ట్ కూడా పంపించినాము, వస్తుందని చెప్తున్నారు.
సార్. ఇక్కడి నుంచి ప్రభుత్వ విప్పు బీర్ల ఐలయ్య గారు కొనసాగిస్తున్నారు సార్ ఎమ్మెల్యేగా. రైతుల పట్ల ఎలాంటి ఆలోచన సార్ అతను
మంచి స్పందన ఉంటుంది సార్ ఎమ్మెల్యే గారి దగ్గర. విప్పు గారు ఎమ్మటే ఫోన్ కొట్టంగానే ఎమ్మటే ఎవరైనా ఎవరు ఫోన్ కొట్టినా ఎమ్మటే లేపి ఎమ్మటే స్పందిస్తాడు, సమస్య ఏందో పరిష్కరిస్తాడు. ఎమ్మటే ఏ డిపార్ట్మెంట్కైనా ఆ డిపార్ట్మెంట్కి ఫోన్ కొట్టి ఎమ్మటే పరిష్కారం చేస్తాడు. రైతుల పట్ల చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది సార్.
ఓపెనింగ్ నాడు వచ్చిండు, రైతులు మిల్లర్లు ఓట్లు దింపుతలేరన్నా కూడా పట్టించుకోలేరని చెప్తున్నారు రైతులు.
ఏ లేదు సార్, అట్లేం లేదు, అలాంటిది ఏం లేదు, మంచిగానే దిగుతున్నాయి.
ఎందుకు సార్ మరి ఎందుకు జోప్యం జరుగుతుంది? ఇక్కడ నాణ్యతగానే ఉంది అని మీరు పరిశీలించి మిల్లు పంపిన తర్వాత మిల్లు వాళ్ళు ఎందుకు ఓట్లు దింపలు దింపలేదు సార్?
అక్కడ అమాలి ప్రాబ్లం ఉంది సార్ మిల్లులా. ఒక మండల్ గుండాల మండలం మొత్తం రామకృష్ణ మిల్లు మోత్కూరుకే అలాట్ చేసారు. అట్లా చేయకుండా ఒక పది ఒకదానికి పది ఒకదానికి అట్లా చేస్తే ఇప్పుడు ఆ మండలం మొత్తం ఇరవై ఊర్లు సార్, ఇరవై లారీలు ఒకటే రోజు పోతున్నాయి. ఒక్కరోజు జమ అయితే మళ్ళీ తెల్లారి నలభై లారీలు జమ అవుతున్నాయి, అరవై లారీ ఇట్లా అవుతున్నాయి అనమాట. ఆ ప్రాబ్లం వల్ల వాళ్ళు దించలేకపోతున్నారు సార్. ఏంటంటే
అది కూడా అది ఆ సమస్య కూడా రైతు మీదే పడుతుంది. మరి రైతు ఏం పాపం చేసింది సార్? కళ్ళం నుంచి బయటికి వెళ్ళాలంటే ఇంత సమస్యలు ఉంటే రైతు ఎలా పోతారు సార్? ఈ విషయాల మీద ప్రభుత్వాలు దృష్టి పెట్టాలి కదా.
అదే సార్, అదే చెప్పినాము. మా దగ్గర ఆ మిల్లు మార్ మార్పిడి చేయాలి సార్ అని చెప్తే ఎమ్మటే డిఎం గారు స్పందించి ఒక మూడు సెంటర్లు పరమేశ్వర మిల్లు మోత్కూరు గారికి అలాట్ చేసారు, అక్కడనే పంపిస్తున్నాం.
ఇప్పటికైనా రైతు అటు దిగుమతి ఏ విధంగా ఉంది సార్?
దిగుమతి మంచిగానే ఉంది సార్, ఇప్పటి వరకు అయితే ప్రస్తుతానికైతే మంచిగానే ఉంది. కానీ రెండు మూడు రోజులు పడుతున్నా సార్.
ఇప్పటి వరకు ఎనిమిది సెంటర్ల పేరు మీద మీరు ఎన్ని టన్నుల ఓట్లు దిగుమతి చేసి?
మేము ఇప్పటి వరకు ముప్పై ఆరు వేల బస్తాలు కొన్నాం సార్, ఎనిమిది సెంటర్ల తరఫున.
ముప్పై ఆరు వేలు అంటే నిల్వ ఉంచిరా మిల్లు డైరెక్ట్?
ఎమ్మటెమ్మటే సార్, ఈ రోజు కాంట పెడితే ఈ రోజే పంపిస్తున్నాం. ఎందుకంటే వర్షాల భయానికి ఈ రోజు పెట్టినవి ఎన్ని బస్తాలు ఉంటే అన్ని బస్తాలు ఎమ్మటే లిఫ్ట్ చేస్తున్నాం సార్.
మీ ముప్పై ఆరు వేల టన్నులకి అమౌంట్ వచ్చాయా సార్ రైతులకు?
వచ్చినాయి సార్. నిన్న పోయిన బండ్లే రాలేదు అంతే, అన్నీ వచ్చేసి.
సార్, రైతులు ప్రధానంగా అలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు సార్. పంట పండియడం ఒక ఎత్తు అయితే అమ్ముకోవడం అది ఇంకా భారంగా మారుతుంది. ఈ సమస్య జటిలమవుతుంది. దీన్ని పరిష్కరించడానికి సొసైటీల పాత్ర కానీ గవర్నమెంట్ పాత్ర ఏ విధంగా ఉండాలంటారు
ఇక అది ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి సార్. మా సొసైటీ వాళ్ళది ఏంది, రైతు రాగానే దాన్ని ఒడ్లు మ్యాచర్ చూసి కాంట పెట్టి మిల్లు వరకు పంపించే బాధ్యత మాది. మిల్లు దగ్గర పోయి దించుకోమని బతిలాడే బాధ్యత అంతవరకే, కానీ మేము ఇక మిగతా అయితే మేమేం చేయలేము సార్.
సార్? మీ సొసైటీలోకి వెళ్ళి కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయంటున్నారు, సమస్యలు ఉన్నాయంటున్నారు సార్. సొసై సిబ్బంది ఎప్పుడైతే విరమణ పదవి విరమణ పొందిన తర్వాత వాళ్ళకు బెనిఫిట్స్ కానీ గ్రాట్యుటీ కానీ సకాలంలో వస్తలేవు అంటున్నారు. ఆ సమస్యను పరిష్కరించాలని మీరు ప్రభుత్వాలను, సొసైటీలో ఏం, ఆ సొసైటీలో ఉన్న అధికార పై అధికారులు ఏం సూచన చేస్తారు సార్ మీరు?
అదే సార్, మాకు ఇప్పుడు ఫార్టీ ఫోర్ జీవో అని పెట్టారు.
Forty four
forty four GO ప్రకారంగానే జీతాలు తీసుకుంటున్నాము. రిటైర్మెంటు బెనిఫిట్స్ కూడా దాని ప్రకారమే తీసుకోవాలని చెప్తుండ్రు ఫార్టీ ఫోర్ జీవో.
సార్, ఈ నెల చివరికి వచ్చినా కూడా వడ్లు అంటే మా అమ్మకానికి పోవట్లేదు సార్. ఇప్పుడు ఆల్రెడీ మే కూడా దగ్గరకు వచ్చేస్తుంది. ఎక్కడ జాప్యం జరుగుతుంది? రైతులు ఇంకా ఎండలో ఇంకెన్ని రోజులు శ్రమ పడితే కానీ వాళ్ళ ఫలితం దక్కుతుంది అంటారు?
అదే సార్, ఇప్పుడు రైతులు రాగానే మేము ఎమ్మటే మ్యాచర్ రాగానే కాంటా పెట్టి పంపిస్తున్నాము. కలెక్టర్ గారు నిన్న మీటింగ్లో ఇరవై మూడు తారీఖు వరకు క్లోజ్ చేయాలి సెంటర్లు అని చెప్పారు. కానీ అదేంటంటే మిల్లర్స్ మీద చర్యలు తీసుకోవాలి సార్. మెయిన్ మాదేం లేదు, మేము పెడతాం పంపిస్తాం.
అది మీరు ప్రభుత్వాల దృష్టికి, ఎమ్మెల్యే దృష్టికి, కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళారా సార్?
కానీ ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోయినాము, డిఎం గారికి కూడా చెప్పినాము, ఈ సమస్య ఉంది, మిల్లర్స్ చాలా ప్రాబ్లం చేస్తున్నారు సార్ అని చెప్పినాము. మిల్లర్స్ కూడా చెప్తా అని చెప్పారు.
సార్, మీరు ఈ కొనుగోలు కేంద్రం ఎనిమిది ఓపెన్ చేశారు సార్. మీకు లారీల కొరత ఉన్నది, దాంతోపాటు మిల్లుల కొరత ఉన్నది. ఎక్కువ మిల్లు అలాట్ చేయడం వల్ల రైతులకు ఇబ్బంది జరగదు, సకాలంలో ధాన్యం లోడింగ్ అవుతుంది కదా సార్. ఈ సమస్యను పరిష్కరించడానికి మీరు మీ పాలకవర్గం కానీ, ప్రభుత్వాల దృష్టి కానీ, ఎమ్మెల్యే దృష్టి తీసుకుపోయారా? తీసుకుపోయి దీన్ని పరిష్కరించే మార్గం చేయొచ్చు కదా సార్.
ఇక ఇప్పటి వరకు అయితే చేయలేదు సార్. ఇప్పుడు మా పాలకవర్గం చైర్మన్ ద్వారా మన ఎమ్మెల్యే గారికి మేము ఖచ్చితంగా మెమోరాండం ఇస్తాం. ఎందుకంటే ఒక మిల్లు ఒక నాలుగు సెంటర్లకు ఒక మిల్లు అట్లా అలాట్ చేయమని చెప్పేసి చెప్తాం సార్.
సార్, గుండాల సీఈఓ కానీ గుండాల చైర్మన్ కానీ ఫోన్లు ఎత్తరు, రైతులకు అందుబాటులో ఉండరు. రైతులు అంటున్నమాట, మీరేమంటారు?
అలాంటిది ఏం లేదు సార్, మీరు ఎవరినైనా అడగండి, ఫోన్ ఎత్తి ఎమ్మటే సమాధానం చెప్తాం. ఏ సమస్య ఉన్నా, లారీ కావాలన్నా, మీకు కాంటా మిషన్ కావాలన్నా, మ్యాచర్ మిషన్ కావాలన్నా, ఎమ్మటికి ఇరవై నాలుగు గంటలు నేను అందుబాటులోనే ఉంటాను సార్. నేను లోకల్, మాది సుద్దాలే, లోకల్లోనే ఉంటా కాబట్టి ఏ రాత్రి ఫోన్ చేసినా నేను స్పందిస్తాను.
సార్, ఫైనల్గా మీరు రైతులకు మీ సొసైటీకి వెళ్ళి ధాన్యం విషయంలో కానీ, వారికి ఎరువుల విషయంలో కానీ మీ సూచన సలహాలు ఏ విధంగా చెప్పదలుచుకున్నారు?
రైతులు మా దగ్గర ఎనిమిది సెంటర్లల్లో మంచి మనుషులే సార్. మనం చెప్పినట్టుగానే వాళ్ళు ప్యాడీ తెస్తున్నారు, మంచిగా ఎండ పోసుకుంటున్నారు, ఆరబెట్టుకుంటున్నారు, మ్యాచర్ చూస్తున్నాం. మంచిగానే మేము మిల్లు దగ్గరికి పోయి ఏమన్నా ఉన్నా కానీ మేము మాట్లాడి సెట్ చేసి మాట్లాడి దించిపిస్తున్నాం sir.
Okay sir, thank you sir. చూస్తూనే ఉండండి మీ Telugu TV.
Thank you sir.